నమస్తే, నేను మీ సతీష్. బయటకి పోరా కుక్క అంటూ అంబటి రాంబాబు పైన జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారట. ఇది వైసీపీ వర్గాల్లోనే చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. అదేమిటి, ఒకవైపున పార్టీ నాయకులు ఎక్కడ చేజారిపోతారో, ఎవరు కూడా పార్టీని వీడి వెళ్ళకూడదు అని కాపాడుకునేటువంటి దశ కదా జగన్మోహన్ రెడ్డిది. అందులోనూ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన మెప్పు కోసం నిత్యం ప్రభుత్వం పైన ఏదో రకంగా విమర్శలు చేస్తూ విషం చిమ్ముతూ ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి కోసం అహర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తి కదా. అలాంటి వ్యక్తి పైన ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ పరిస్థితులు అంటే పదకొండుకు పతనమైపోయి పార్టీ ఉంటుందా పోతుందా అనేటువంటి పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఉన్న నాయకులనే బయటకి పొమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి తిడతారా? అంతలాగా అసలు అంబటి రాంబాబు పైన సీరియస్ అవ్వడానికి కారణాలు ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు అందరికీ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలిసిందే కదా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ తనని విమర్శించే వాళ్ళని ఇష్టపడడు. అందులోనూ తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళైతే గనక తనని పొగడ్తలతో ముంచెత్తాలి, తన భజన చేస్తూ ఉండాలి. తన ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నిత్యం విమర్శిస్తూ వాళ్ళపైన విషం చిమ్ముతూ వాళ్ళు ఏది చేసినా అందులో తప్పులు వెతుకుతూ దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి తప్పుడు ప్రచారాలు చెయ్యాలి. వాళ్ళు మంచే చేయనియండి, చెడే చేయనియండి, ఏది చేసినా కూడా అందులో బొక్కలు వెతికి పట్టుకోవాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నిజంగా తప్పు చేసినా కూడా అబ్బెబ్బెబ్బే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు కాదు, దీన్ని కావాలని అవతల వాళ్ళు వక్రీకరిస్తూ ఉన్నారు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళకి ఈర్ష కుళ్ళు, ఆయన ఏది చేసినా కూడా కరెక్టే చేస్తాడు అని చెప్పి ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తుతూ ఆహా అంటూ ఆయన చెప్పుకుంటూ ఉంటారు కదా, శాల్వాలు గీల్వాలు కప్పి అవార్డులు రివార్డులు ఇవ్వాలని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఒకవేళ తప్పే చేసినా కూడా దానికి కూడా ఆయన్ని పొగడ్తలతోటి ముంచెత్తి శాల్వాలు గీల్వాలు కప్పి అవార్డులు రివార్డులు ఇచ్చేయాలన్న తీరులో ఈ వైసీపీ నాయకులంతా కూడా మాట్లాడాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం. అలా కాదని చెప్పి ఎవరైనా కూడా ఆయనకి నచ్చని విధంగా మాట్లాడినా, ఆయనకి నచ్చని మాటలు చెప్పినా, ఆయనకి నచ్చని తీరులో వ్యవహరించినా వాళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఉంటాడు. ఉదాహరణలు చెప్పాలి అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏదో సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి నచ్చని మాట ఏదో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారని చెప్పి ఆ చీఫ్ సెక్రటరీ పోస్టే పీకేసి ఆయన అసలు ఎవరికీ కనపడకుండా ఓ మూలన పడేశాడు. మనం చూసాం కదా, జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదన్నటువంటి ఒకే ఒక కారణం, ఒక మాట మాట్లాడాడని చెప్పి. అలాగే గౌతమ్ సవాంగ్ గారు జగన్మోహన్ రెడ్డికి నచ్చని విధానాన్ని ఏదో ఆయన అవలంబించారు, అంటే ఆ గంజా గింజా అంతా తగలబెట్టించాడు కదా, అందుకని చెప్పి డీజీపీ పోస్ట్ పీక్ అవతల పడేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డికి నచ్చని విధంగా ఉంటే బాబాయ్ గొడ్డలు వేటే అందరికీ తెలుసు కదా. మరి ఇంక కొత్తగా వీళ్ళని ఉదాహరణలుగా చెప్పుకుంటే ఇవి చాలా చిన్నవి బాబాయ్ గొడ్డల పోటు ముందు మనం గనక పోల్చుకుంటే. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఆ పార్టీలో దాదాపు పది పన్నెండేళ్లగా అదే పార్టీలో ఉంటూ వస్తున్నటువంటి వ్యక్తులకి ఇంకా బాగా తెలుసుంటుంది కదా. అలా తెలిసి కూడా అంబటి రాంబాబు ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చనటువంటి కొన్ని మాటలు మాట్లాడారు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. మరి అంతలా జగన్మోహన్ రెడ్డికి నచ్చని మాటలు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారు, మరి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి ఎలా గురయ్యారు అనేటువంటిది అంబటి రాంబాబు మాటలు విందాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, అంబటి రాంబాబు గారు నిన్న ఒక వీడియో చేసి ఆయనే వదిలారు. ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడాడు ఆ వీడియోలో.
నమస్తే. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తిరిగి గుంటూరు వస్తున్నాను. బంధువులు మిత్రులతో కలిసి ఉదయాన్నే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తర్వాత అన్నప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా ఒంటి గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. దీనికి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనడం కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చందాల రూపంలో ట్రస్ట్కి ఇస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ అక్యుములేట్ అయి ఉంది. దాని వడ్డీతోనే వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది అని తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను.
ఇది చూస్తున్నాం కదా, ఏదైతే అంబటి రాంబాబు గారు మరి వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి పీకి ప్రజలు ఇంటికి పరిమితం చేశాక మరి ఆదాయ వనరులు తగ్గిపోయేసరికి ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. ఆ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసుకుంటూ ఉన్నారు. ఆ వీడియోలు చేస్తున్న క్రమంలో తాజాగా ఆయన తిరుమలకు వెళ్ళారట. ఆ తిరుమల క్షేత్రానికి సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే వెంగమాంబ అన్నప్రసాదం అందజేస్తూ ఉంటారో అక్కడ ఆ అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళి ఆయన కూడా కుటుంబ సమేతంగా భోజనం చేశారట. మంచి విషయమే, స్వామివారిని దర్శనం చేసుకున్నారు, అక్కడ అన్నదాన సత్రంలో భోజనం చేశారు, మంచి విషయమే. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అన్నదానం చాలా శుచిగా శుభ్రతతోటి ఆ అన్నదాన శాలను కూడా మెయింటైన్ చేస్తూ ఉంది TTD ట్రస్ట్ బోర్డు. ఈ రోజున అక్కడ ఏదైతే గనక అందిస్తున్నటువంటి స్వామివారి ప్రసాదం కూడా ఎంతో శుచి శుభ్రతతోటి ఎంతో క్వాలిటీగా హైజీనిక్గా ఉంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడారు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చని అంశాలు. ఎందుకు అంటే గడిచిన ఐదేళ్లు మనం చూసాం, అదే తిరుమల క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మలుచుకుని అక్కడ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఏ రకంగా దెబ్బతీశారు అనేటువంటిది మనం చూసాం. అయితే వాటికి సంబంధించి వివరాలు ఇప్పటికే అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. కల్తీ నెయ్యి దగ్గర నుంచి, గోశాల దగ్గర నుంచి, అలాగే ఏదైతే పరకామణి దొంగతనం కావచ్చు, లేదంటే తిరుమల క్షేత్రం పైన తమ వ్యక్తులకి కాటేజీలు కట్టుకోవడానికి స్థలాల్ని ఏ రకంగా కేటాయించేశారు, అలాగే ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఎలా దెబ్బతీశారు అందరికీ తెలిసిందే. టికెట్ల అమ్మకాల దగ్గర నుంచి ఏ రకంగా స్వామివారి దర్శనాన్ని కూడా ఒక వ్యాపారంగా మలుచుకుని వైసీపీ నాయకులు, ముఖ్యంగా మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే Bhumana Karunakar Reddy, YV Subbareddy, ఇలాంటి వాళ్ళంతా కూడా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఎలా చంపేశారో అందరికీ తెలుసు. ఇక అన్నదాన సత్రంలోనే YV Subbareddy, Bhumana Karunakar Reddy వీళ్ళిద్దరూ ట్రస్ట్ బోర్డు చైర్మన్లుగా ఉన్నారు. ధర్మారెడ్డి ఈవోగా వ్యవహరించాడు ఆయన. వీళ్ళు ఉన్నటువంటి సమయంలో అసలు ఏదైతే వెంగమాంబ అన్నదాన సత్రం, అక్కడ స్వామివారి ప్రసాదం తినాలి అని చెప్పి భక్తులు వస్తారు. కానీ ఆ ఏదైతే ఆ ప్రసాదంలో ఉండేటువంటి నాణ్యతను కూడా తగ్గించేసి అసలు ఆ ప్రసాదాన్ని ఎవరు తీసుకోలేనటువంటి పరిస్థితులకి తీసుకొచ్చి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను కూడా చంపేశారు. దానిపైన అనేక సందర్భాల్లో అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వీడియోలు తీసి అప్పట్లో ఆ వీడియోలు సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ చేశారు. అవి వైరల్గా కూడా మారినాయి. ఆ కారణం చేతే కదా ముఖ్యంగా భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీయడమే కాక స్వామివారి ఏదైతే కనుక కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి ఆ తిరుమల క్షేత్రాన్ని, దానికి ఉన్నటువంటి పవిత్రతను మంట కలిపే విధంగా, దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి ఆ పర్యవసానమే కదా ఈ రోజున నూట యాభై ఒకటి నుంచి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి పతనం అవ్వడానికి కారణం. స్వామివారితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి ఇంకా తెలిసి రాలేదు. సరే, అధికారం కోల్పోయాడు, పదకొండు స్థానాలకి పతనమయ్యాడు. ఈ రోజునైనా కూడా తాను చేసినటువంటి తప్పులు ఏమిటి అని చెప్పి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని ఆ తప్పుల్ని ఎక్కడైనా కూడా సరిదిద్దుకునేటువంటి దిద్దుబాటు చర్యలు చేస్తా ఉన్నాడు అంటే లేదు. ఇవాల్టికి కూడా ఏదో రకంగా తిరుమల క్షేత్రం పైన ఏదో రకమైనటువంటి విమర్శలు చేస్తూ, అంటే దాని ద్వారా ప్రభుత్వానికి ఏదైతే కనుక చెడ్డ పేరు వచ్చే విధంగా చేయాలి అని చెప్పి ఇంకా తిరుమల క్షేత్రంని తన రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి వాడుకుంటున్నటువంటి తీరుని మనం చూస్తూ ఉన్నాం. కల్తీ నెయ్యి వ్యవహారంలో Bhumana Karunakar Reddy ఏ రకంగా కొండ మీదకి వెళ్ళి అనవసరమైనటువంటి యాగి చేశాడు, రాద్ధాంతం చేశాడు, అందరికీ తెలుసు. గోశాల విషయంలో అసత్య ప్రచారాలు చేయిస్తూ తప్పుడు ప్రచారాలతోటి ఎలాంటి హంగామా సృష్టించారో మనకి తెలుసు. ఆ తర్వాత చూస్తే పరకామణి దొంగతనం, అది Bhumana Karunakar Reddy T T D board చైర్మన్గా ఉన్నప్పుడే ఆ విషయం బయటకు వస్తే దానిపైన కేసులు పెట్టి అరెస్టులు చేయించకుండా దొంగని దొరగా చిత్రీకరించి అతనితోటే విరాళాలు ఇప్పిస్తున్నాము అని చెప్పేసి అని అసలు ఆ అంశాన్నే బయటకు రానియకుండా లోక్ అదాలత్లో గుట్టు చప్పుడు కాకుండా రాజీ చేయించేశారు. ఆ పరిణామాలు కూడా ఈ రోజున బయటకు వచ్చినాయి. దాని విషయంలో ఎక్కడా మాట్లాడరు. ఇక ఏదో విగ్రహం ఎప్పుడో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల క్రితం నుంచి అక్కడే పడున్నటువంటి విగ్రహం. మరి Bhumana Karunakar Reddy TTD బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఆ కళ్ళు పూడుకుపోయినాయేమో తెలియదు కానీ ఆయనకు ఆ రోజు కనిపించలేదట. ఈ రోజున అక్కడ ఏదో విగ్రహం ఉంటే దాన్ని పట్టుకుని ఇదిగో ప్రభుత్వం అసలు స్వామివారికి అపచారం చేసేస్తోంది అని చెప్పేసి అని ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఓ కొత్త డ్రామా సృష్టించడం. ఇవన్నీ ఏమిటి అంటే ఏదో రకంగా స్వామివారి భక్తుల్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకువస్తే మళ్ళీ హిందువుల ఓట్లన్నీ కూడా మనకు రాబట్టుకోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కొన్ని కుట్రలు పన్నుతూ ఉంటే ఆ కుట్రల్ని Bhumana Karunakar Reddy, YV Subbareddy లాంటి వ్యక్తులు పారిద్దామని చెప్పి అనేక విఫల యత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ బొక్క బోర్లా పడతానే ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం భూమన లాంటి వాళ్ళు, YV Subbareddy లాంటి వాళ్ళు ప్రభుత్వం పైన, TTD పాలక మండలి పైన నిత్యం విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక Bhumana Karunakar Reddy అయితే చెప్పక్కర్లేదు. అసలు ఆయన్ని BR Naidu అనేటువంటి వ్యక్తిని చైర్మన్గా ఉన్నారు కదా ఈ రోజున TTD బోర్డుకి, అందుకని చెప్పి ఆయన్ని నిత్యం విమర్శించటం, ఏదో రకంగా ఏదో ఓ సందర్భంలో ప్రజల్లో TTD బోర్డు పైన లేదంటే ఆ బోర్డు చైర్మన్ పైన పైన కానీ లేదా ప్రభుత్వం పైన కానీ ఏదో రకంగా వ్యతిరేకత తేవాలి అనేటువంటి ఒకటే ఒకటి లక్ష్యంగా పెట్టుకుని పొద్దున్న లేచిన దగ్గర నుంచి TTD బోర్డు పైన, తిరుమల క్షేత్రం పైన, BR Naidu గారి పైన, కూటమి ప్రభుత్వం పైన TTD కి అపచారం చేస్తున్నారు, TTD లో పూర్తిగా ఆ ప్రతిష్టను కనుక ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీస్తున్నారు అంటూ ఏదో ఒకటి అసలు అంశం ఉన్నా లేకపోయినా Bhumana Karunakar Reddy లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విషం చిమ్ముతానే ఉన్నారు. కారణం ఏంటి అంటే TTD ని తమ రాజకీయానికి వాడుకోవాలి అని. ఇదంతా కూడా దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం. జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి వాళ్ళే నచ్చుతారు. మరి జగన్మోహన్ రెడ్డికి అట్లాంటి వాళ్ళు నచ్చేటువంటి సమయంలో మరి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వెళ్ళి ఈ రోజున తిరుమల TTD బోర్డులో చాలా చక్కగా జరుగుతూ ఉంది, అసలు అన్నదానం చూడండి, శుచిగా శుభ్రతతోటి హైజెనిక్గా పెడతా ఉన్నారు, మంచి ప్రసాదం దొరుకుతా ఉంది, మంచి భోజనం దొరుకుతా ఉంది. భక్తులు ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక సందర్భంలో ఉదయం టిఫిన్ చేయడమో లేదంటే మధ్యాహ్నం భోజనం సమయంలోనో స్వామివారి ప్రసాదాన్ని వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి తినండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చిద్దా? అక్కడికి వెళ్ళి అంబటి రాంబాబు చేయాల్సిందేంటి? అబ్బెబ్బే నేను భోజనం చేయడానికి వచ్చాను, ఇక్కడ అన్నం ఏం బాలేదు, పప్పులో ఉప్పు తక్కువైంది, కూరలో కారం తక్కువైంది, సాంబార్లో మసాలా తక్కువైంది అని చెప్పి వంకలు కదా పెట్టాల్సింది. అలా వంకలు పెట్టకుండా TTD బోర్డు చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంది అన్నదాన సత్రాన్ని. ఆ అన్నదానశాలన్నీ కూడా హైజీనిక్గా ఉన్నాయి, అక్కడ భోజనం పెట్టేటువంటి విధానం బాగుంది, ఆ భోజనంలో అన్నం బాగుంది, పప్పు బాగుంది, పచ్చడి బాగుంది, సాంబార్ బాగుంది, మజ్జిగ కూడా చిక్కటి దిస్తా ఉన్నారు, మంచి మజ్జిగ దొరుకుతూ ఉంది, మా ప్రభుత్వంలో ఇలాంటివి లేవు అని చెప్పి ఆయన చెప్తే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ కదా. మరి ఇంత డ్యామేజింగ్గా మాట్లాడుతూ ఉంటే అలాంటి వ్యక్తుల వల్ల జగన్మోహన్ రెడ్డికి ఉపయోగం ఉంటుందా? వైసీపీకి ఎక్కడైనా లాభం చేకూరుతుందా? చేకూరదు కదా. అందుకని అంబటి రాంబాబు ఈ వీడియో చేయంగానే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా, తీసుకెళ్ళి చూపించినట్టున్నారు, అయ్యా అయ్యా చూడండి అంబటి రాంబాబు ఏం చేశాడు అని. ఆ వీడియో చూడంగానే జగన్మోహన్ రెడ్డికి అరికాల మంట నెత్తికొచ్చింది. వెంటనే అంబటి రాంబాబు గారిని పిలిచి బయటకి పోరా కుక్క అంటూ పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత పనికి ఆయన ఆగ్రహం వచ్చేసిందట. అందుకని ఆ ఆగ్రహాన్ని అంబటి రాంబాబు పైన ఈ రకంగా తీర్చుకున్నారు. మరి ఇవాళ రేపో అంబటి రాంబాబుని వైసీపీ నుంచి సస్పెండ్ చేసినా కూడా ఆశ్చర్యం లేదు అని చెప్పి వైసీపీ నాయకులే ఈ రోజున పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.